Lok Sabha ఎన్నికలపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలంగాణ బీజేపీ శ్రేణులకి దిశానిర్దేశం చేశారు. రంగారెడ్డి జిల్లా కొంగర్ కలాన్లో జరిగిన బీజేపీ కార్యకర్తల సమావేశంలో అమిత్ షా మాట్లాడారు. ఒక కుటుంబ పాలన నుంచి తెలంగాణ ప్రజలు విముక్తి పొందారు. మరో కుటుంబ పాలన నుంచి కూడా విముక్తి పొందాలని అమిత్ షా ఆకాంక్షించారు. కుటుంబ పాలన వల్లే దేశం నష్టపోయిందన్న అమిత్ షా కాంగ్రెస్ ముక్త భారత సాధించాలని అన్నారు. తెలంగాణలో ముప్పై ఐదు శాతం ఓట్లతో పది పార్లమెంటు సీట్లు గెలుస్తామని అమిత్ షా తెలిపారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క సీటు నుంచి ఎనిమిదికి వచ్చామని అమిత్ షా గుర్తు చేశారు. ఇది వచ్చే ఎన్నికల్లో అరవై నాలుగు కావచ్చని, తొంభై ఐదు కూడా కావచ్చని అమిత్ షా జోస్యం చెప్పారు. తెలంగాణలో భవిష్యత్తు బీజేపీదే అని అమిత్ షా ధీమా వ్యక్తం చేశారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మనకి మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి ప్రేమ్ సిద్ధంగా ఉన్నారు. ప్రేమ్, చెప్పండి, లోక్సభ ఎన్నికలపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలంగాణ బీజేపీ శ్రేణులకి దిశానిర్దేశం చేసినట్లుగా తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
Thank you Gayatri. ఈ రోజు కొంగరకలాన్లో ఏర్పాటు చేసినటువంటి రాష్ట్ర స్థాయి బీజేపీ సమీక్షా సమావేశంలో పాల్గొన్నటువంటి అమిత్ షా ఇక్కడికి వచ్చినటువంటి కార్యకర్తలకు అలాగే పార్టీ ముఖ్య నేతలకు కూడా కొన్ని రేపు రాబోతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో కూడా కొన్ని సూచనలు కూడా చేయడం జరిగింది. ఇందులో భాగంగానే మాట్లాడుతూ ఆ కార్యకర్తల్లో ధైర్యాన్ని నింపే విధంగా కూడా పలు అంశాలపై కూడా చర్చించడం జరిగింది. దాంతో పాటుగా కూడా తెలంగాణ ప్రస్తుతం తెలంగాణ ప్రజలు ఒక కుటుంబ పాలన నుంచి ఆ విముక్తి పొందారు, మరొక కుటుంబ పాలన నుంచి కూడా విముక్తి పొందాలని చెప్పి కాంగ్రెస్ కూడా ఉద్దేశిస్తూ కూడా మాట్లాడారు. అంటే గతంలో కొద్ది రోజులు గత పది సంవత్సరాలుగా కూడా బీఆర్ఎస్ పార్టీ ఒక కుటుంబ పాలన కింద ఉన్నటువంటి తెలంగాణ పార్టీ ఆ ఆ కుటుంబ పాలన నుంచి విముక్తి చెందినటువంటి తెలంగాణ ప్రజలు మరొక కుటుంబ పాలన అంటే కాంగ్రెస్ కూడా గత కాంగ్రెస్ పార్టీ మొదలైనప్పటి నుంచి కూడా కుటుంబ తరహాలోనే అక్కడ ఉన్నటువంటి ఆ రాహుల్ గాంధీ ఫ్యామిలీని ఉద్దేశిస్తూ కూడా మాట్లాడినట్టుగా కూడా చెప్పొచ్చు. అయితే దీని నేపథ్యంలో కూడా రాబోతున్న కాలంలో ఖచ్చితంగా దేశవ్యాప్తంగా కూడా బీజేపీ ఉంటుందని చెప్పి చెప్పుకొస్తుంది. దాంతో పాటు కూడా దేశం మొత్తం కూడా ఆ కాంగ్రెస్ ముక్తి పొందాలని చెప్పేసి కూడా దానిపైన కూడా కామెంట్ చేయడం కూడా ఈ రోజు కాస్త ఇంపార్టెంట్ గా కూడా కనిపించిందని కూడా చెప్పుకోవచ్చు. దాంతో పాటుగా కూడా తెలంగాణలో ప్రస్తుతం ముప్పై ఐదు శాతం ఓట్ల ఓట్లతో కూడా పది స్థానాలలో ఖచ్చితంగా పార్లమెంటు ఆ పది స్థానాల సీట్లు కూడా గెలుస్తామని చెప్పేసి కూడా ధీమాగా వ్యక్తం చేయడం జరిగింది. దాంతో పాటుగా కూడా వచ్చే ఆ ఈ గతంలో గత ఎన్నికల్లో ఆ అసెంబ్లీ స్థానంలో ఒక స్థానంలో గెలిచినటువంటి బీజేపీ ఈసారి ఎనిమిది స్థానాల్లో ఆ గెలిచి గెలిచామని కూడా చెప్పడం జరిగింది. ఇదే తరహాలో కూడా వచ్చే ఎన్నికల్లో ఫ్యూచర్ లో కూడా ఖచ్చితంగా అరవై నాలుగు స్థానాలకు అరవై నాలుగు స్థానాలు కూడా కావచ్చు, అలాగే అవకాశం ఉంటే తొంభై ఐదు స్థానాల్లో కూడా బీజేపీ తెలంగాణలో వచ్చే అవకాశం కూడా ఉందనే విషయాన్ని కూడా ఇక్కడికి వచ్చినటువంటి నేతలకు కూడా చెప్పడం జరిగింది. దాంతో పాటుగా కూడా రేపు పార్లమెంటు ఎన్నికల్లో చేసుకోవాల్సినటువంటి ఆ పూర్తి ఆ సమాచారాన్ని కూడా ఎలాంటి కార్యాచరణ ఉండబోతుంది అనే వ్యూహం పైన కూడా పూర్తి స్థాయిలో చర్చించడం కూడా జరిగింది. ఆ తర్వాత ఇక్కడ ఏదైతే కొంగరకలాన్లో ఏర్పాటు చేసినటువంటి సమీక్షా సమావేశంలో తన ప్రసంగం ముగిసిన అనంతరం కూడా ఇక్కడ నుంచి నేరుగా ఆ శంషాబాద్ లో ఉన్నటువంటి హోటల్ కి, నోవాటెల్ కి కూడా ఆ బయలుదేరి వెళ్లడం జరిగింది. దాంతో పాటుగా కూడా మొన్న గెలిచినటువంటి నూతన ఎనిమిది ఎమ్మెల్యేలతో కూడా అక్కడ నోవాటెల్ హోటల్లో కొద్దిసేపు వాళ్ళతో సమావేశంలో పాల్గొనబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది.
Right, thank you Prem.